శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలోని తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పలాస నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జ్ గౌతు శిరీష ఆధ్వర్యంలో రెంటికోట నుంచి యాభై కుటుంబాలు, కాండ్రగడ నుంచి పదిహేను కుటుంబాలు, లొత్తూరు నుంచి డెబ్బై మూడు కుటుంబాలు జరిగాయి. ఇక పలాస నియోజకవర్గంలోని మంత్రి అప్పలరాజు అనుచరులు ఆగడాలు రోజురోజుకి మితిమించిపోవడంతో భారీ ఎత్తుగా తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. ఇక సభలో గౌతు శిరీష మాట్లాడారు.
ఈరోజు మన స్థానంలో కూర్చొని ఇంకా ప్రజలకి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. దయచేసి రెండే రెండు నెలలు మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన ఆస్తులు పోకుండా ఉండడానికి గురించి, మన మీద తప్పుడు పోలీస్ కేసులు పెట్టకుండా ఉండడానికి గురించి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ ఒక రాజధాని కావాలన్నా, పోలవరం పూర్తవ్వాలన్నా, ప్రాజెక్టు పూర్తవ్వాలన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ కావాలి. మరి ఈరోజు స్థానికంగా ఉన్న సమస్యలు పెద్దలు మోహన్ రావు గారు చెప్పారు. వరహాల గడ్డ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ హయాంలోని గౌతు కుటుంబమే. రేపు ఉదయం ఇక్కడున్న సోదరి సాక్షిగా చెప్తున్నాము, ఈ రోజు రైతు బాగుంటేనే మన ఐదు వేలు లోపలికి వెళ్తాయి. ఈ నియోజకవర్గంలో గతంలోని ఎమ్మెల్యేగా శివాజీ గారు సాధించిన నీరు తీసుకురావడం అనే వ్యవహారం కూడా ఈ రోజు ఇక్కడున్న మంత్రి గారి వాళ్ళ చేత కావటం లేదు. గత నాలుగు సంవత్సరాలుగా ఎడమకాలు నుంచి ఒక్క చుక్క నీరు రావట్లేదు. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోని సోదరులతో కలిసి వరహాల గడ్డని మళ్ళీ పూర్తిగా నిర్ణయించి ఇక్కడున్న ప్రజలకి మంచి నీరు ఇబ్బంది లేకుండా చేస్తామని తెలుగుదేశం పార్టీ గెలుస్తున్న ధీమాతో మీ అందరి నమ్మకంతో ఈ రోజు మీకు మాట ఇస్తున్నాను. ఈ రోజు కార్యక్రమంలో పార్టీ మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ మాకు అండగా నిలుస్తుంది అనే ధైర్యంతో జాయిన్ అయిన మరి రెంటికోట, లొత్తూరు, కండ్రగడ ప్రజలకి, నూతన కుటుంబ సభ్యులందరికీ మాట ఇస్తున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీకు ఏ ఇబ్బంది కలిగినా, ఏ నిమిషమైనా మీకు అండగా దండగా ఉంటే మీ ముందు ఉంటామని మాటిస్తూ, దయచేసి ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీల మధ్య ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టుకోవడానికి రకరకాలుగా ఈరోజు మన ఫ్లెక్సీలు తగలబెట్టడం కానీ, ఈరోజు సోషల్ మీడియాలో తప్పులు మాట్లాడడం కానీ చేస్తున్నారు. ఇక్కడ అప్పలరాజుకి మొదలైంది, అక్కడ జగన్మోహన్ రెడ్డికి మొదలైంది. రోజులు లెక్క పెట్టుకోవడం రెండే రెండు నెలలు. దయచేసి ప్రతి ఒక్కరూ మనం గెలిచేస్తామని అతి విశ్వాసంతో వద్దు, మనం గెలవాలి, గెలిచి తీరాలి. మన గురించో లేకపోతే శిరీషమ్మ గెలవడానికో, చంద్రబాబు నాయుడు గారు గెలవడానికో, మరి ఎంపీ రామ్మోహన్ నాయుడు గెలవడానికో కాదు, మన ఆస్తులు మనకు ఉండడానికి, మన పిల్లలకి ఈరోజు ఇక్కడ చదివి ఇక్కడే ఉద్యోగాలు రావడానికి, మన పిల్లలు మన కళ్ళెదురుగా ఉండడానికి, మన పొలాలు, మన ఇల్లు, మన ఆస్తులు మన పిల్లల పేరు మీద రాసే ఈరోజు మనకి ధైర్యం దమ్ము ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, ఈ రోజుకి నా రాష్ట్రం నా రాష్ట్రం అని ఆయన కన్నా రాష్ట్రం గురించి ఆలోచించే నాయకులు ఎవరైనా ఉన్నారని ఆలోచిస్తున్నాను. యాభై మూడు రోజులు తప్పుడు కేసులతోని జైల్లో పెట్టారు. అయినా ఈ రోజు ఎవరు చంద్రబాబు నాయుడు కానీ నేరస్తులు కనబడటం లేదు. రోడ్లు వేయలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అమరావతి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, పోలవరం ఎటు పోయిందో తెలియదు. కనీసం ఈరోజు జీతాలు తీసుకున్న ఉద్యోగస్తులకి నెల జీతం మొదటి వారం కాదు కదా, రెండో వారంలో వస్తాదా లేదా అనే గతికి ఈ రోజు తీసుకొని వచ్చారు. మాట్లాడితే పోలీస్ కేసులు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆవుకి గడ్డి వేస్తే పాలిస్తుంది, కానీ దున్నపోతు లాంటి వైసీపీ పార్టీకి గడ్డి వేస్తే వెనకాలతో తంతా చెప్తే ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతున్నారు. ఈరోజు చీరల అప్పలరాజు గారు కూడా అలాగే ఉన్నారు. మాట్లాడితే కేసులు, మాట్లాడితే సోషల్ మీడియాలోని. కనీసం ఈరోజు ఇక్కడ మన సోదరుడు చెప్పాడు కరెంట్ ఏడు సార్లు తీశాడని. తీయకపోతే ఆయన మనిషి అంటారు కానీ పశువులు మనిషి అని చెప్తున్నాను. అందుకే ఈరోజు భయపెట్టి ఎంతమంది ఆపుతావు, ఎన్ని రోజులు ఆపుతావు? రెండు నెలలు. ఈ రోజు చాలా మందికి ఇబ్బందులు పెడతారు. వాలంటీర్లు చెప్పుకొని వచ్చి మీరు నిన్న మీటింగ్కి వెళ్ళారు, మీటింగ్ లో కండువా మార్చుకున్నారు, మీకు ఈ రెండు నెలల్లోని అమ్మ ఒడి తీసేస్తాం, పెన్షన్ తీసేస్తామని. తీస్తే తీసుకోయ్యా, రెండే రెండు నెలలు నీ ఉద్యోగం తీసే స్థాయికి మేము వస్తామని చెప్పి ఒక్కటి కూడా ఈరోజు మళ్ళీ మన గుమ్మం ఎత్తలేదు. దేనికి భయపడాలి? ఎవరికి భయపడాలి? ఇంతమంది అన్నదమ్ములు తోడున్నారు, ఎవరికి భయపడతాం మనం? ఈ రోజు ఆచరణ, అనుభవం, ఈ రోజు దాన్ని మించి సిపిఎస్ రద్దు అన్నారు టీచర్లకి. ఆ టీచర్లు చేసిన మోసం ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి తెలియాలి. మరి అంగన్వాడీ మహిళలకి మాట ఇచ్చి ముప్పై ఎనిమిది రోజులుగా వాళ్ళు ఇబ్బంది పెట్టి ఈ రోజు కూడా వచ్చే గవర్నమెంట్ లో ఇస్తామని, వాళ్ళకు ఉద్యోగాలు తీర్చేస్తామని భయపెట్టి వాళ్ళకి ఈరోజు సమ్మెను విరమింపజేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క ఛాన్స్ ఇచ్చిన దానికి మోసాలతో మొదలై ఈ రోజు మళ్ళీ మోసాలతో ముగిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్పీ పార్టీ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వ పతనం కానీ. చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో ఆయన రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే చేస్తారని మాటిచ్చారు. ఎన్నికలైన వెంటనే వెయ్యి రూపాయలు చేశారు. అంతేగాని మన తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి లాగా సంవత్సరానికి రెండు వందల యాభై.